దాదాపు నూట పన్నెండు జిల్లాలను ఆస్పిరేషన్ డిస్సీస్ గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది దానికి అనుగుణంగా ఆయా జిల్లాలో పర్యటించడం ఆ జిల్లాలో ప్రజల యొక్క భాగోలు తెలుసుకోవడం ఆ జిల్లాలను అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేయడం దాని ద్వారా పూర్తి మంచి ఫలితాలు రావడంతో దీన్ని ఇంకా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోవాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఐదు వందల బ్లాక్స్ అంటే మన మండలాలు అంటాం రెండు వేల పద్దెనిమిదిలో మాత్రం నూట పన్నెండు జిల్లాలను దేశవ్యాప్తంగా డిసైడ్ చేసింది గుర్తించింది ఇప్పుడు దేశ వ్యాప్తంగా ఐదు వందల మండలాలను ఐదు వందల బ్లాక్స్ ను ఐస్పేషన్ బ్లాక్స్ గా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వాటి లోపల కేంద్ర మంత్రులు పర్యటించడం అక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తున్నాయా వస్తలేవా వాటిని సమీక్షించడం అక్కడ ఉన్న ప్రజలు గాని అక్కడ సమస్యలు తెలుసుకోవడం తిరిగి అభివృద్ది చెందిన మండలాలకు ధీటుగా వాటిని మండలాలను ఆ గ్రామాలను ఆ ప్రాంతాలను అభివృద్ది చేసే దిశగా ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయించుకోవడం జరిగింది తెలంగాణ రాష్టంలో మూడు జిల్లాలను ఆస్పీరేషన్ గా పది మండలాలను పది బ్లాక్స్ కూడా యాక్స్పిరేషన్ బ్లాక్స్ గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది తల భూపాల్పల్లి జయశంకర్ ఆ ప్రాంతంలో మేము తిరగడం జరిగింది ఆల్రెడీ రెండు జిల్లాలను రెండు మండలాలను కంపెనీ చేయడం జరిగింది దాంతో పాటు ములుగు జిల్లా ములుగు ప్రొఫెసర్ జయశంకర్ జిల్లా రెండు జిల్లాల పరడం జరిగింది ఈ రోజు నారాయణపేట జిల్లాలో దాంతోపాటు సాయంత్రం యాదగిరి కర్ణాటక రాష్టంలోని యాదగిరిలో రేపు ఉదయం రాయచూర్ రేపు మధ్యాహ్నం గద్వాల వీటిలో పర్యటించి ఇక్కడ సమస్యలు తెలుసుకోవడం దీన్ని కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం ఇది నీతి ఆయోగ్ ద్వారా చేపడుతున్న కార్యక్రమం నీతి ఆయోగ్ దీన్ని గుర్తించింది నీతి ఆయోగ్ ద్వారా అనేక నిధులు వస్తున్నాయి ఇవాళ దానికారు చూసి ప్రతి దాని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్న స్కూల్స్ గాని మధ్యాహ్న భోజన పథకాన్ని గానీ పౌష్టికారం కాని గర్భిణీ స్త్రీలకు కానీ పుట్టిన పిల్లలకు కూడా గాని హెల్త్ సెంటర్స్ కానీ గ్రామీణ సడక్యూరి కింద రోడ్లు గాని అంగన్వాడీ భవనాలు ఇప్పుడు ఇట్లా అన్ని రకాల ఇస్తున్న కేంద్ర ప్రభుత్వ నిధులు ఇక్కడ సాకారం అవుతున్నాయా లేవా ఇక్కడ ఉపయోగపడుతున్నాయా లేవా దాని సమస్యలు సమస్యలేంది ఇంకా ఏం చేద్దామని చెప్పి క్షేత్రశాయిలో సూచనలు సలాహాలు తీసుకోవడానికి ఒక సమీక్ష చేయడానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది మీరు చూసిన చాలా మంది చాలా ప్రాంతాలు ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ చూసిన మనం హెల్త్ సెంటర్ స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది అక్కడ వాళ్ళు సమస్యలు చెప్పారు జరుగుతున్న విధానం చెప్పారు కాబట్టి దీన్ని మరొకసారి ఇప్పుడు జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని మరింత ముందు తీసుకునే ప్రయత్నం చేస్తాం അതെ ധന്യ അച്ചവട ധന്യവാദം